కిరణ్ అబ్బవరం నటించిన కే ర్యాంప్ చిత్రం సక్సెస్ మీట్ సందర్భంగా నిర్మాత రాజేష్ దండా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ప్రముఖ తెలుగు వెబ్సైట్ తెలుగు 360పై చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు, ఆరోపణలు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో పెద్ద సంచలనమే సృష్టించాయి. తమ సినిమాకు కావాలనే నెగటివ్ రివ్యూలు ఇచ్చి తక్కువ రేటింగ్ కేటాయించి అవాస్తవ కలెక్షన్లను ప్రచురించడంతో సినిమాను చంపేసే ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడ్డాడు రాజేష్. తమ చిత్రాన్ని దెబ్బతీసే ప్రయత్నం జరుగుతుందని ఆయన నెక్స్ట్ లెవెల్లో ఫైర్ అయ్యాడు. సహనం కోల్పోయిన ఆయన ఆ వెబ్సైట్ నిర్వాహకులను ఉద్దేశించి పరుషమైన పదజాలం ఉపయోగించడం తీవ్ర విమర్శలకు దారితీసింది.
ఈ సినిమా ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది. వాడికి చెబుతున్నా, అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగల కొడతా, నీకేం తెలుసురా లుచ్చా నా కొడక. ఈ సినిమాకి నా సినిమాకి డూడికి 196K ఏదో వేస్తున్నావు కేరాం 47K అని, అది తెలుగు తమిళ రా కుక్క, తొక్కుతావా ఆ సినిమాని, తొక్కరా నువ్వు మగాడు అయితే.
రివ్యూల వ్యవస్థలో పక్షపాతంపై చిన్న నిర్మాతలకు ఎదురవుతున్న ఇబ్బందులను ఆయన లేవనెత్తినప్పటికీ బహిరంగ వేదికపై వాడిన భాషపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాజేష్ దండా చేసిన ఈ వ్యాఖ్యలను South India Digital Publishers Association వరకు వెళ్లాయి. వాళ్లు కూడా దీన్ని ఖండించారు. ఇక మీడియా సంస్థలు సైతం రాజేష్ తీరునే తప్పుబట్టాయి. చెప్పాలనుకున్న విషయం కరెక్టే అయినా ఇలా చెప్పడం కరెక్ట్ కాదంటున్నారు. మీడియా స్వేచ్ఛను, జర్నలిస్టుల గౌరవాన్ని తగ్గించే విధంగా మాట్లాడడం సరికాదని, అలాంటి ప్రవర్తన చట్టపరంగా క్రిమినల్ అఫెన్స్ అవుతుందని SIDPA ఒక ప్రకటనలో స్పష్టం చేసింది. ఈ పరిణామాల నేపథ్యంలో రాజేష్ దండా మొదట తన వ్యాఖ్యలకు వివరణ ఇస్తూ తన కోపం మొత్తం మీడియాపై కాదని, కేవలం తెలుగు 360 అని ఒకే ఒక సంస్థ తీరుపైనేనని స్పష్టం చేశారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా తన సినిమాను దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంటే సహజంగానే కోపం వస్తుందని, అందుకే ఆ భాష వాడాల్సి వచ్చిందని ఆయన తన ఆవేదనను చెప్పుకొచ్చాడు.
మీడియా మిత్రులందరికీ నేను బాగా తెలుసు, ప్రతి ఒక్కళ్ళు నాకు పేరు పేరుని తెలుసు. ఏ మీడియా వాళ్ళకి నేను వ్యతిరేకం కాదు. అలాగే చిన్న ప్రొడ్యూసర్ని కష్టపడి సినిమాలు చేసుకుంటూ పైకి ఎదగాలని కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి.
అయితే ఈ వివాదం మరింత పెద్దది కాకముందే నిర్మాత రాజేష్ దండా తాజాగా బహిరంగ క్షమాపణలు చెప్పి తాను చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటానన్నాడు.
నేను ఆ రోజు అలా మాట్లాడకుండా ఉండాల్సింది అనుకుంటున్నాను. అలాగే నేను తెలుగు 360 ప్రదీప్ గారి మీద నేను వాడిన పదజాలాన్ని అండ్ కామెంట్స్ని వెనక్కి తీసుకుంటాను.
కే ర్యాంపేజ్ సెలబ్రేషన్స్ ఈవెంట్లో ఆయన మాట్లాడిన తీరు అందరి దృష్టిని ఆకర్షించింది. గత ప్రెస్ మీట్లో నేను వాడిన పదజాలం ఇబ్బందిగా ఉందని నా స్నేహితులు నాతో చెప్పారు. ఆ రోజు కోపంతో మాట్లాడాను. అలా మాట్లాడాల్సింది కాదు. తప్పు చేశాను, ఇప్పుడు గ్రహిస్తున్నాను. మొత్తం మీడియాపై నాకు ఎలాంటి వ్యతిరేకత లేదు.
లాస్ట్ సక్సెస్ సెలబ్రేషన్ ఈవెంట్ అంతా అయిపోయి నేను ఇంటికి వెళ్తా ఉన్నాను. నా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ నాకు ఫోన్లు చేశారు. నేను మాట్లాడిన మాటలు నిజమేమో కానీ దానిలో నేను వాడిన పదజాలం ఇబ్బందిగా ఉంది అని చెప్పారు. దానికి ఈరోజు నేను కొంచెం ఫీల్ అవుతున్నాను హానెస్ట్గా.
ఇతర వెబ్సైట్లపై చేసిన వ్యాఖ్యలను కూడా నేను వెనక్కి తీసుకుంటున్నాను. నాకు అందరి సపోర్ట్ కావాలి అని వినయంగా తెలియజేశాడు. రాజేష్ దండా చేసిన ఈ ప్రకటనతో నిర్మాతలు, మీడియా సంస్థల మధ్య నెలకొన్న ఉద్రిక్తత కొంతవరకు సర్దుమణిగినట్లయింది.
మీడియా మిత్రులందరికీ నేను బాగా తెలుసు, ప్రతి ఒక్కళ్ళు నాకు పేరు పేరుని తెలుసు. ఏ మీడియా వాళ్ళకి నేను వ్యతిరేకం కాదు.
ఈ మొత్తం వ్యవహారం ఇండస్ట్రీలో రివ్యూలు, రేటింగ్లు, చిన్న సినిమాల పట్ల మీడియా వైఖరి మరోసారి పెద్ద చర్చకు దారితీసింది. ఏదేమైనా నిర్మాతలు, జర్నలిస్టులు ఒకరికొకరు గౌరవించుకుంటూ వృత్తిపరమైన సంబంధాలను కొనసాగించాల్సిన ఆవశ్యకత ఈ సంఘటన మరోసారి నిరూపించింది. వివాదాలకు ముగింపు పలికిన రాజేష్ దండా త్వరలోనే కొత్త కంటెంట్ ఆధారిత ప్రాజెక్టులతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నట్లు తెలిపారు.
నేను ఆ రోజు అలా మాట్లాడకుండా ఉండాల్సింది అనుకుంటున్నాను. అలాగే నేను తెలుగు 360 ప్రదీప్ గారి మీద నేను వాడిన పదజాలాన్ని అండ్ కామెంట్స్ని వెనక్కి తీసుకుంటాను.